ఆర్పిఎం కరెక్ట్ పెట్టినాం అనుకో 6 ఇంచుల లోతు పోతుంది.
అచ్చా,
రోటోవేటర్ మ్యాష్కో సూపర్.
బాగుంది.
పొలంలో అయినా మంచిగా నడుస్తుంది, ఈ పత్తిలైనా మంచిగా నడుస్తుంది.
2 years warranty. మనం Maschio ప్రోడక్ట్ ఏది తీసుకున్నా కూడా 2 years warranty ఇస్తాం మనం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి ఇరుకుల్ల గ్రామ కేంద్రము, కరీంనగర్ మండల కేంద్రము, కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈరోజు Maschio కంపెనీకి సంబంధించిన తెలంగాణ సర్వీసింగ్ ఇంజనీర్ మనతో పాటు ఉన్నారు శ్రీకాంత్ గారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇవన్నీ Maschio కంపెనీకి సంబంధించిన Rotavators. ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయి. వరికి సంబంధించిన ప్రత్యేకమైన మోడల్ రోటావేటర్లు, ప్యాడీ స్పెషల్ రోటావేటర్లు, అదేవిధంగా సాధారణంగా భూమిలో ఉపయోగించే రోటావేటర్లు, రకరకాల మోడల్స్ ఉన్నాయి. రకరకాల వెడల్పు, రకరకాల రేట్లతోటి ఇటలీ బేస్డ్ రోటావేటర్లు అని చెప్తున్నారు. క్వాలిటీలో దీనికి మించిన రోటావేటర్ లేదని చెప్తున్నారు. మరి రోటావేటర్ల ప్రత్యేకత, వీటి గురించి సమాచారం అందించడానికి శ్రీకాంత్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్తే.
సార్, రోటావేటర్లు మార్కెట్లో రకరకాల కంపెనీలు దొరుకుతుంటాయి.
అవును.
మీరు Maschio rotavator Italy based company అని చెప్తున్నారు. దీని ప్రత్యేకత ఏంది అసలు, ఈ రోటావేటర్ల ప్రత్యేకత?
అయితే మామూలుగా అయితే మన ఇప్పుడు అనేక వివిధ రకాల పంటలకి వివిధ రకాల నేలలకి అనువునైన Rotavators మన దగ్గర ఉన్నాయి. దీంట్లో ఫస్ట్ నుంచి తీసుకుంటే ఇది విరాట్ లైట్ రోటావేటర్ అంటామండి.
ఇది ఫస్ట్ రోటావేటర్, ఇది ఏంది? ఇది విరాట్ లైట్ రోటావేటర్.
విరాట్ లైట్ రోటావేటర్ అంటాం. విరాట్ లైట్ ఇదేం చేస్తామంటే సాఫ్ట్ సాయిల్ అంటే మెత్తటి నేలలు, తర్వాత ఇసుక నేలల్లో వాడతాం. ఇది మల్టీ స్పీడ్ అంటాము. అంటే బురదలో వాడుకోవచ్చు, దుక్కిలో కూడా వాడుకోవచ్చు, 2 in 1 వాడుకోవచ్చు.
అంటే 2 in 1. వరి పొలాల్లో కూడా వాడుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే సాఫ్ట్ నేలలు అంటే ఇసుక నేలలు, మెత్తటి నేలలు మాత్రమే వాడాలి. ఇది పనికిరాదు.
అచ్చా, మళ్ళీ బంక నెల పనికిరాదు.
బంక నేల వేరే మోడల్ ఉంటుంది, అది కూడా చెప్పిస్తాను.
ఇది ఎంత పొడవు ఉంటుంది రోటావేటరు?
ఇది 6 feet అండి.
6 feet rotavator,
6 feet rotavator. దీంట్లో 5 feet, 6 feet, 7 feet వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి 40 HPకి సరిపోతుంది.
minimum 40 HP ఉండాలి.
40 HP నుంచి చూస్తాము.
ఓకే,
తర్వాత మనకి 42 బ్లేడ్స్ అంటాం. ఇది 42 బ్లేడ్స్ వస్తాయి.
ఇందులో 42 బ్లేడ్స్ వస్తాయి.
మనము ఏ కంపెనీలో లేనట్టుగా 2 years warranty ఇస్తున్నాము.
ఈ rotavator 2 years warranty.
2 years warranty ఇస్తాము. దీంట్లో ఒక ఎక్స్ట్రా స్టేర్ వస్తుంది, గేర్ పేర్. ఆ గేర్ పేర్ మనం ఏం చేస్తామంటే వేరే కంపెనీ వాళ్ళు అయితే ఒకటే సెట్ వస్తుంది లోపల, ఇంకో ఎక్స్ట్రా ఇవ్వరు.
అవును అవును.
మనం అడిషనల్గా ఎక్స్ట్రా సెట్ ఇస్తున్నాం. ఎందుకంటే మల్టీ స్పీడ్ అంటే ఎట్లా అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు దుక్కిలో ఉంది, దుక్కిలో ఆర్పిఎం తక్కువ కావాలి.
అచ్చా, అంటే
అదే ప్యాడీలో అయిందనుకోండి, బురదలో అయితే ఎక్కువ ఆర్పిఎం కావాలి. దానికోసం అని చెప్పి స్పీడ్ మార్చుకోవడానికి ఎక్స్ట్రా సెట్ మనం ఇస్తాం.
అచ్చా అచ్చా, రెండు టైపుల గేర్స్ అనేవి ఉంటాయండి. Multi gear box.
రెండు type multi gear box, gear box మల్టీదే, multi additional set మనం ఇస్తాం. వేరే వాళ్ళు అయితే ఒకటే సెట్ ఇస్తారు.
Okay ఓకే, ఇందులో 2 సైడ్ ఆయిల్ సీలింగ్ ఉంటుందా? ఓన్లీ వన్.
ఆ 2 సైడ్ వస్తుంది, డ్యూయల్ కోన్ ఆయిల్ సీల్ వస్తుంది. ఇటు సైడ్ వచ్చి మనకి 2 లీటర్ పడుతుంది, ఇందులోనేమో 2.75 ఆయిల్ పడుతుంది. రైట్ సైడ్ ఏమో 180 ml పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకు అండర్ వారంటీలో కవర్ రేట్ ఏంటంటే ఇప్పుడు ఈ గేర్ బాక్స్ ఉంది కదా, ఈ గేర్ బాక్స్ హౌసింగ్, దీంట్లో ఉండే బెవల్ గేరు, బెవల్ పేరు ఉంటుంది, అదొకటి వస్తుంది.
అవును.
ఇన్పుట్ షాఫ్ట్, తర్వాత ఈ పైపు, ఈ దీంట్లో వచ్చే షాఫ్ట్, తర్వాత ఈ సైడ్ గేర్లు, రోటర్ షాఫ్ట్, ఇవన్నీ కూడా మన వారంటీలో కవర్ అవుతాయి, క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే, వారింట్లో క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎంత వెయిట్ ఉంటుంది రోటావేటర్?
ఇది 417 కిలోలు ఉంటుంది.
417 కిలోల రోటావేటర్.
ఎస్, 17 కిలోలు.
ఓకే.
లైట్ వెయిట్లో ఏంటంటే సాఫ్ట్ సాయిల్లో ఇప్పుడు Tractor మామూలుగా హెవీ వెయిట్ ఉందనుకోండి, సాఫ్ట్ సాయిల్ ఉంది, మైలేజ్ ఎక్కువ రాదు కదా, దానికోసం అని చెప్పి వెయిట్ తగ్గించి స్పెషల్గా డిజైన్ చేసాము.
అవును.
విరాట్ లైట్ అంటాము. 417 కిలో వస్తుంది మనకి.
ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం అయితే ఏముండదు.
ఏం problem, dual cone oil seal వేరే దాంట్లో ఏ దాంట్లో సిస్టమ్ లేదు, అట్లా మన దాంట్లోనే ఉంది ఇది డ్యూయల్ ఆయిల్ సీల్
ఓకే, మనం ఇప్పుడు Tractor కనెక్ట్ చేసినప్పుడు వైబ్రేషన్ సౌండ్ లాంటివి కూడా ఏం ఈజీ అండ్ స్మూత్గా వాడుకో.
ఏం వైబ్రేషన్ ఏమి ఉండదు, స్మూత్గా వాడుకోవచ్చు.
ఇది ఒక మోడల్ అన్నట్టు.
ఇది ఒక మోడల్.
ఇంకో మోడల్ చూద్దాం.
రండి, ఇది విరాట్ ఎస్పీ అండి. దీంట్లో ఏమైతుందంటే దాంట్లో 417 కిలో అని చెప్పుకున్నాం కదా, ఇది 433 కిలో వస్తుంది.
అవును, ఇది కొంచెం హెవీ వెయిట్ ఉంటుంది.
ఇంకొంచెం హెవీ వస్తుంది. రోటర్ ఇప్పుడు బ్లేడ్ రోటర్ షాఫ్ట్ ఉంది కదా, అది కొంచెం హెవీ ఉంటుంది, ఎందుకంటే అది సాఫ్ట్ సాయిల్ అని చెప్పుకున్నాం కదా. ఇది కొంచెం ఇంకా హార్డ్ సాయిల్, మీడియం హార్డ్ సాయిల్లో ఇది వాడతాము. సేమ్ 2 years extend warranty ఉంటుంది. ఇది ఏంటంటే ఇప్పుడు అది సాఫ్ట్ సాయిల్ అని చెప్పి ఈ మీడియం సాయిల్లో బురదలో వాడుకోవచ్చు, ఎట్ the same time మళ్ళీ దుక్కులో కూడా వాడుకోవచ్చు. ఇది 2 టైప్ వాడుకోవచ్చు.
అచ్చా, ఇది 2 టైప్ వాడుకోవచ్చు. ఇది మనకి సేమ్ 6 ఫీట్ల రోటావేటర్.
6 ఫీట్ల రోటావేటర్, 42 బ్లేడ్స్. మన లోపల ఉన్న రోటర్ హెవీ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల మీడియం హై సాయిల్లో కూడా మనం వాడుకోవచ్చు దీన్ని.
గేర్ బాక్స్ కూడా సేమ్ దానికి ఇచ్చినట్టు మొత్తం సేమ్, కాబట్టి కొంచెం వెయిట్ పరంగా
Same gear box cup రోటర్ హెవీ ఉంటుంది, ఫ్రేమ్ హెవీ ఉంటుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది, దానివల్ల హార్డ్ సాయిల్లో వాడుకోవడానికి పనిచేస్తుంది.
కొంచెం హెవీ. ఇందులో బ్లేడ్స్ మోడల్ ఇంతకుముందు చెప్పినట్టు ఈ రోటావేటర్ ఆ రోటావేటర్ కైనా బ్లేడ్ మోడల్ ఏ విధంగా ఉంటుంది? ఎల్ షేప్ ఉంటుందా?
బ్లేడ్ ఎల్ షేప్లో ఉంటుంది, ఎల్ షేప్లో బ్లేడ్ ఉంటుంది మనకి, ఎల్ షేప్ బ్లేడ్ వస్తుంది.
ఎల్ షేప్లో. ఓకే,
ఓన్లీ మన దాంట్లో ఏమైతే ప్యాడీలో సి టైప్ వస్తుంది, మిగతా దాంట్లో సేమ్ ఎల్ షేప్ ఉంటుంది, ఎల్ షేప్ వస్తుంది, హెవీ ఉంటుంది.
ఎల్ షేప్ వచ్చేసి బ్లేడ్ క్వాలిటీ కూడా హెవీ ఉంటుందా?
మనకి ఇంకోటి ఏంటంటే ఈ మీరు క్వాలిటీ చూడండి, పెయింట్ క్వాలిటీ మామూలుగా Tractor లో ఏదైతే టెక్నాలజీ వాడుతున్నారో పెయింటింగ్ కోసము సేమ్ ఇలా అలాంటి టెక్నాలజీ నానో టెక్నాలజీ యూజ్ చేస్తాం మనం.
అవును. అచ్చా, పెయింట్ కూడా హెవీ, చాలా బాగుంది, స్మూత్ ఉంది.
చాలా బాగుంటుంది. అవును, చూడడానికి కూడా షైనింగ్ అవుతుంది, అసలు పెయింట్ అనేది పోదు.
ఎండకి వానకు దర్శన కానీ పోయి. అవును.
ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వాడినా కూడా అసలు ఎలా ఉందో రోటోవేటర్ అలానే కనిపిస్తుంది మనకి. 7 ఫీట్ అండి, 7 ఫీట్ ప్యాడీ. ఇదేంటంటే ఇప్పుడు వేరే ఏ కంపెనీలో కూడా మనకు ఈ ప్యాడీ స్పెషల్ అనేది లేదు. ఇదేంటంటే ఇప్పుడు మనకు ఓన్లీ ప్యాడీలోనే పోతుంది, అంటే స్మూత్ సాయిల్, అంటే బురద ఉంటుంది కాబట్టి అయితే పెద్ద లోడ్ ఏమి ఉండదు.
అసలు ఇది భూమి పైన పనిచేయదు. ఓకే,
దుక్కులో పనిచేయదు, ఓన్లీ బురదలోనే పనిచేస్తుంది. బురద కోసమే డిజైన్ చేసింది ఇది paddy special rotavator.
Paddy special rotavator
ఇది 7 ఫీట్.
7.
దీంట్లో 2 మోడల్స్ ఉంటాయి. ఇది 7 ఫీటు, తర్వాత 8 ఫీట్ ఉంటుంది. ఇది 60 బ్లేడ్లు, ఇది 60 బ్లేడ్లు వస్తాయి.
ఇది 60 బ్లేడ్లు ఉంటాయి ఇందులో.
మన విరాట్ లైట్ ఎస్పీలేమో ఎల్ టైప్ వస్తుంది, దీంట్లోనేమో సి టైప్ వస్తుంది.
ఇందులో సి టైప్ వస్తుంది.
సి టైప్ వస్తుంది. నీకేమైతుందంటే సి టైప్ ఎందుకు ఇస్తుంటే బురదలో అతుక్కోకుండా ఉండడానికి.
అవును అవును, బురద అతుకపోతుంది.
ఈ ఎల్ బ్లేడ్లో అయితే బురద కొంచెం చిక్కుతుంది, దీంట్లో అయితే అతుక్కోకుండా ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
సేమ్ దీనికి కూడా 2 years warranty ఇస్తాము.
ఇందులో
సేమ్ దీంట్లో అయితే ఈ గేర్ బాక్స్ కవర్ అవుతుంది. సేమ్ ఏమైతే దాంట్లో చెప్పుకున్నామో అన్నీ కూడా కవర్ అవుతుంది. దీంట్లో ఏం చేస్తామంటే మనం ఈ వెనకాల డోర్ వస్తుంది, వేరే వాటికైతేనేమో ప్లేన్ వస్తుంది డోర్.
ఓకే.
ఆ డోర్ రావడం ఏంటంటే లెవెలింగ్ సరిగా రాదు. ఇప్పుడు ఈ స్ప్రింగ్స్ ద్వారా ఈ డోర్ లెవెల్ చేసుకొని, లెవెలింగ్ అంటే కొంచెం లోడ్ పడడానికైనా తర్వాత స్మూత్గా రావడానికి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి స్ప్రింగ్స్ ఇస్తాం మనం.
స్ప్రింగ్స్ కూడా హై క్వాలిటీ ఉంది.
హై క్వాలిటీ ఉంటుంది, నువ్వు ఇంత దొడ్డు ఉండదు వేరే దాంట్లో అయితే.
అవును, స్ప్రింగ్స్ కూడా మంచిగా ఉన్నాయి అన్నట్టు.
అవును,
దీంట్లో ఆయిల్ సీలింగ్ కూడా ఎట్లా ఉంటుంది? ఆయిల్ ఎంత పోసుకోవాలి దీంట్లో కూడా?
దీంట్లో 2 లీటర్ వస్తుంది, ఇక్కడ 1 లీటర్ వస్తుంది, అటు సైడ్ 180 ml వస్తుంది. దీంట్లో కూడా same dual cone oil seal ఉంటుంది.
దీంట్లో గేర్ బాక్స్ కొంచెం సైజ్ చిన్నగా ఉన్నట్టుంది దాంతో పోల్చి.
ఇది సింగిల్ స్పీడ్. వెరీ మంచిగా అడిగారు క్వశ్చన్.
ఇది సింగిల్ స్పీడ్.
ఇప్పుడు దాంట్లోనైతేనేమో మనకి మల్టీ స్పీడ్ వస్తుంది, దీంట్లో అయితేనేమో సింగిల్ స్పీడ్ వస్తుంది.
అవును, దీంట్లో సింగిల్ స్పీడ్.
అంటే మనకు Tractor నుంచి ఎంత అయితే ఆర్పిఎం వస్తుందో ఈ గేర్ల ద్వారా కొంచెం కట్ అయ్యి ఎక్కువ వస్తుంది ఆర్పిఎం, ఎందుకంటే మనకు స్పీడ్ ఎక్కువ ఉండాలి బురదలో.
అవునవును.
దాంట్లో అయితే దుక్కిలో వాడతాం కాబట్టి తక్కువ ఉండాలని చెప్పి మల్టీ స్పీడ్ వాడతాము. దీంట్లో అయితే సింగిల్ స్పీడే ఉంటుంది. ఏ ప్యాడీ రోటావేటర్లో అయినా 8 ఫీట్లో అయినా కూడా సింగిల్ స్పీడే వస్తుంది.
ఓకే, ఇది మనకి నార్మల్గా వేరే రోటావేటర్లు చూసుకున్న బురదలు నడిపించినప్పుడు బ్లేడ్ల యొక్క వేగం ఎట్లా ఉంటుంది, మట్టి ఎన్నిసార్లు కొడితే మనకి ఈజీగా మనకి కలుపు మొత్తం పోయి రెడీగా అయిపోతుంది, దమ్ము చేసుకోవచ్చు.
2 సార్లకి ఫ్రీగా అయిపోతుంది, ఫ్రీగా ఉంటుంది 2 సార్లు వేస్తే.
రెండు సార్లు ఒకసారి లోపలికి పోయి వచ్చి చేసేసామంటే మొత్తం
నువ్వు మన ప్లాంటింగ్ చేసుకోవచ్చు, నాటేసుకోవచ్చు.
ఎంత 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 లోతు కొడుతుంది లోపలికి మనకి? దాదాపు ఎన్ని ఇంచులు లోపలికి పోతుంది?
ఇది 5 నుంచి 6 ఇంచుల వరకు వెళ్తుంది,
5 ఇంచు 6 ఇంచుల లోపల పోయే బ్లేడ్ కెపాసిటీ ఉంది అన్నట్టు.
ఉంటుంది. ఎందుకంటే బురదలో కాబట్టి కొంచెం ఎక్కువ వెళ్తుంది లెంత్.
బురదలో పోయినప్పుడు కొన్ని కొన్ని రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళకు తాకినప్పుడు కూడా బ్లేడ్లకి ఏమైనా సమస్య వచ్చి
ఏం ప్రాబ్లం ఉండదు. చిన్న చిన్న రాళ్ళు అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కొంచెం పెద్ద రాళ్ళు అయితే ఇబ్బంది ఉంటుంది. కానీ అది చూసుకుంటారు ముందే రైతులు. చిన్న చిన్న రాళ్ళు అయితే ఏం ప్రాబ్లం ఉండదు, హెవీ ఉంటుంది.
బ్లేడ్ల క్వాలిటీ కూడా హెవీగానే ఇస్తారు.
దీంట్లో బొరాన్ స్టీల్ ఉంటుంది మామూలుగా బ్లేడ్లో అయితే మన దాంట్లో ఎక్కువ క్వాంటిటీ బొరాన్ స్టీల్ ఉండడం వల్ల బ్లేడ్ లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది మన దాంట్లో.
ఓకే, బ్లేడ్లు కూడా నేను చూసినప్పుడు మంచి క్వాలిటీ ఉన్నాయి. ఎట్లా మీ కటింగ్ ఎట్లా ఉంటుంది? నార్మల్గా బ్లేడ్లు ఏమో కొంచెం అది కట్ చేసినట్టు ఉంటుంది కదా, దీని కటింగ్ ఎట్లా వస్తుంది?
లేదు లేదు, మన దాంట్లో లేజర్ కటింగ్ వస్తుంది, ఫినిషింగ్ బాగుంటుంది.
ఫినిషింగ్ కూడా బాగుంటుంది.
బ్లేడ్ ఇప్పుడు మనకు పెయింటింగ్ క్వాలిటీ రోటావేటర్ ఎట్లయితే ఉందో దాన్ని కూడా అంత క్వాలిటీగా ఉంటుంది.
ఓకే, ఇది paddy special rotavator 7
Paddy special 7 feet rotavator మనది. ప్యాడీలోనే 8 ఫీట్ అండి ఇది. 66 బ్లేడ్లు వస్తాయి, 66 బ్లేడ్లు వస్తాయి.
ప్యాడీలు అనేది 66 బ్లేడ్, అదేమో 62.
ఇంతకుముందుకు 60 బ్లేడ్లు అన్నాం కదా, దీంట్లో 66 బ్లేడ్లు వస్తాయి. దీనికి అంటే ఇప్పుడు ఇంతకుముందు 7 ఫీట్కైనా ఈ 8 ఫీట్కైనా ఈ స్క్వేర్ ట్యూబ్ రావడం వల్ల మనకి ఒడ్లు ఓవరాల్ చెక్కే అది చక్రం వస్తుంది,
అచ్చా, దీనికి మనకి ఏది డిస్క్ ప్లో వస్తుంది అనుకుంటా.
ఆ డిస్క్లో వస్తుంది, ఇలా డిస్క్ వస్తుంది అంతే.
దీనికి అటాచ్మెంట్ విత్ డిస్క్ వస్తుంది.
డిస్క్
దీనివల్ల మనకి ఓవరాల్ కూడా చక్కుకుంటా అటు
చెక్కకుండా పోతుంది. అంటే దానికైనా పెట్టుకోవచ్చు, దీనికైనా పెట్టుకోవచ్చు, కాకపోతే ప్రొవిజన్ ఇచ్చాం దీనికి.
దీనికి ఒకటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ లా ఇచ్చారు.
7 ఫీట్కైనా ఉంటుంది, 8 ఫీట్కైనా ఉంటుంది.
రోటావేటర్ల ప్యాడీ స్పెషల్ సింగిల్ అని చెప్పారు, ఇందులో కూడా సింగిలేనా?
ఇది సింగిల్ అండి, సేమ్ ఉంటుంది.
ఆయిల్
అది 7 ఫీటు, ఇది 8 ఫీటు. దాంట్లో 60 బ్లేడ్స్, దీంట్లో 66 బ్లేడ్స్.
6 6 బ్లేడ్లు పెరుగుతాయి అన్నట్టు.
6 బ్లేడ్లు పెరుగుతాయి,
ఒక్కొక్క షాఫ్ట్కి ఎన్ని బ్లేడ్లు వస్తాయి మనకి దాదాపుగా?
6 వస్తాయి ఒక ప్లాంజ్కి 6 బ్లేడ్లు వస్తాయి.
6, ఒక షాఫ్ట్కి 6 బ్లేడ్లు, ఒక ప్లాంజ్కి 6 బ్లేడ్లు వస్తాయి అన్నట్టు. 6 బ్లేడ్లు కూడా మనకి మంచి కటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా కటింగ్ వస్తుంది, ఫినిషింగ్ కటింగ్ ఉంటుంది. ఇదేంటంటే కొంచెం లెంత్, కొంచెం ట్రాక్టర్లకి ఏంటంటే టైర్ అచ్చు పడుతూ ఉంటుంది అని చెప్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం 8 ఫీట్ తీసుకొచ్చిన.
అవునవును. ఇది 8 ఫీట్ అన్నట్టు. ఇది ఎంత హెచ్పి ట్రాక్టర్కి బాగుంటుంది?
8 ఫీట్ ఉంటుంది.
ఇది
ఇది 40 HP tractor బాగుంటుంది,
మినిమం 40 HP బోన్ ఏ ట్రాక్టర్కైనా ఇది వాడుకోవచ్చు.
బాగా వాడుకో.
రైతులకు ఇప్పుడు మనం ఇంతకుముందు అన్ని రోటావేటర్ గురించి చెప్తున్నాం కదా, రైతులకు ఏమైనా డౌట్ వస్తుందంటే స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర ఉంటాయి అంటారు. ఈ రోటావేటర్ తీసుకున్న స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర అందుబాటు.
అన్నీ అవైలబుల్ ఉంటాయండి spare parts, A to Z. చిన్న నట్టు కాంచెలు, బోల్ట్ కాంచెలు అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దాంట్లో.
అచ్చా,
మళ్ళీ వేరే వేరే ఇప్పుడు మన దగ్గర తెలంగాణ మొత్తం డీలర్స్ ఉన్నారు. అట్లా వాళ్ళకి అందరికీ కరీంనగర్ ఎక్సెల్ నుంచే డిస్ట్రిబ్యూట్ చేస్తారు స్పేర్ పార్ట్స్.
అచ్చా,
వీళ్ళే డిస్ట్రిబ్యూటర్, కరీంనగర్ ఎక్సెల్ అగ్రి వాళ్ళే డిస్ట్రిబ్యూటర్, వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు, వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళాలి.
మన తెలంగాణకు మొత్తం వీళ్ళే డిస్ట్రిబ్యూటర్. ఎక్కడ ఎక్కడ పోవాలనుకున్నా కానీ ఇక్కడ నుంచి వస్తాయి, కరీంనగర్ దగ్గర నుంచి వస్తాయి అన్నట్టు.
అవును,
దీని వెయిట్ ఎంత వస్తుంది మనకి?
ఇది 399 కిలోలు వస్తుంది,
ఇది 399 కిలోలు వస్తుంది. అదెంత వస్తుంది?
అది 360 కిలోలు వస్తుంది, 99 కిలోలు
360 కిలో. ఇది 399, దాదాపు 39 కిలోల వెయిట్ తేడా వచ్చేస్తుంది.
తేడా ఉంది, తేడా వస్తుంది. అవును,
ఇదేం సార్, ఇది కొంచెం అన్ని రోటావేటర్తో పోల్చుకుంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది, ఇందులో పార్ట్స్ కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఏంది ఇది? ఏం రోటావేటర్?
దీన్ని ఒరిజా మోడల్ అంటామండి.
ఒరిజా మోడల్.
ఒరిజా మోడల్ ఇది ఏంటంటే ఇప్పుడు రోటావేటర్ ఫస్ట్ మనం రైతులు ఏం చేస్తారంటే రోటావేటర్ వేసిన తర్వాత మళ్ళీ జంబు అని లెవెలర్ వాడతారు.
అవును అవును.
అలా వాడకుండా రెండు ఒకటే దాంట్లో ఇచ్చాము,
అచ్చా, దీంట్లో అటాచ్డ్ వచ్చేసింది.
అటాచ్ వచ్చాయి. దీంట్లో ఏంటంటే జే టైప్ బ్లేడ్ వస్తాయి, ట్విస్టెడ్ బ్లేడ్ అంటాము. ఇది ఏం చేస్తా అంటే చిన్న చిన్న పిల్లలు పిల్లలు ఉన్నా కూడా బురదలో ట్విస్ట్ చేసేస్తాయి, మిక్సింగ్ ఎక్కువ అవుతుంది.
చాలా గుడ్ మిక్సింగ్ అవుతుంది. దాని ద్వారా మనకి ప్లాంటింగ్ కూడా మొక్క కూడా బాగా అవుతుంది, కింద పడిపోవడం అలాంటివి ఏమి ఉండదు.
అచ్చా.
మిక్సింగ్ బాగా అవుతుంది, డెప్త్ ఎక్కువ పోతుంది.
ఎంత డెప్త్ వస్తుంది మనకి?
ఇది 6-7 ఇంచెస్ వరకు వస్తుంది డెప్త్, 6 to 7 inches depth వస్తుంది.
7 ఇంచెస్ వరకు డెప్త్ వస్తుంది. ఓకే.
ఇంకోటి ఇది లెవెలర్ ఉంది చూసారా, మనకు అవసరం ఉన్నప్పుడే అడ్జస్ట్ పైకి కిందకి వేసుకోవచ్చు, లేదు అంటే పైకి వేసుకోవాలి,
అవును. అచ్చా, లెవెలర్ అవసరం ఉందంటే పెట్టుకోవచ్చు, లేకుంటే పక్క పెట్టుకోవచ్చు.
లేదు అంటే డిసప్పేర్ వేసుకోవచ్చు. ఈ సైడ్ కూడా ఇంకా ఇట్లా వెనకాలకు వస్తుంది, 1 ఫీట్ వరకు లెంత్ పెరుగుతుంది. మళ్ళీ ఇది లెవెలింగ్ కూడా ఇప్పుడు రోటావేటర్ వెళ్తూ ఉంటే సైడ్కి బురద వెళ్తూ ఉంటుంది కదా, దాన్ని కూడా లెవెల్ చేసుకోవచ్చు మనం.
అచ్చా, రోటావేటర్ కాకుండా అవునవును.
ఇట్లా లైన్గా లైన్ ఫార్మేషన్, ఇట్లా లైన్ ఫార్మేషన్ అవుతుంది కదా, అట్లా కాకుండా కూడా చేసుకోవచ్చు.
అచ్చా, 2 సార్లు 2 సార్లు దమ్ము కొట్టినాక ఒకసారి లెవెలర్ ఆన్ చేసుకొని మనం లెవెలర్ చేసుకుంటే అయిపోతుంది.
వేసుకుంటే డైరెక్ట్ ప్లాంటింగ్ చేసుకోవచ్చు, వేరే ఇంకా ఇంప్రూవ్మెంట్ వాడకుండా దీంట్లోనే రెండు పనులు అయిపోతాయి.
ఓకే. దీని వెయిట్ ఎంత వస్తుంది మనకి రోటావేటర్?
ఇది 380 కిలో వస్తుందండి.
380 కిలోలు. ఎన్ని ఫీట్లు ఉంటుంది మొత్తం?
ఇది దీంట్లో మనకి 64 బ్లేడ్లు అవైలబుల్ ఉంది, 70 బ్లేడ్స్ అవైలబుల్ ఉంది, 76 అవైలబుల్ ఉంది, 80 బ్లేడ్స్ కూడా అవైలబుల్ ఉంది.
అచ్చా, బ్లేడ్లను బట్టి లెంత్ తగ్గుతుంది
దీంట్లో కూడా 9 feet, 10 feet, 11 feet వరకు అవైలబుల్ ఉంది.
ఈ రోటావేటర్ పొడవు ఎంత ఉంటుంది సార్?
10 ఫీట్లు వస్తుందండి ఇది,
ఇది 10 ఫీట్ల రోటావేటర్, 380 కిలోలు.
380 కిలోలు.
ఇప్పుడు మీరు చెప్పిన రోటావేటర్ అన్నిటికీ మీరు పీటీఓ షాఫ్ట్ ఫ్రీ, దీంతో పాటు
ప్రతి రోటావేటర్కు పీటీఓ షాఫ్ట్ ఇస్తామండి.
పీటీఓ షాఫ్ట్ ఇస్తారు అన్నట్టు.
పీటీఓ షాఫ్ట్ ఇస్తాము. ఇంకేదైనా సర్వీస్ రిలేటెడ్ ఫస్ట్ ఇన్స్టాలేషన్ కూడా ఫీల్డ్ కస్టమర్ ఇక్కడికి వస్తాడు, షోరూమ్కి వచ్చిన తర్వాత తీసుకునేటప్పుడు రోటావేటర్ చెక్ చేసి ఏమైనా పాయింట్స్ ఉన్నాయో అన్ని చెక్ చేస్తారు. ఫస్ట్ పీడిఏ చెక్ చేస్తారు. చేసిన తర్వాత కస్టమర్ డెలివరీ ఇస్తాము. చిన్న చిన్న మెయింటెనెన్స్ ఉన్నా ఎలా చేసుకోవాలి అని నట్ బోల్ట్ టైట్ చేసుకోవాలి ఎలా చేసుకోవాలి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము.
ఓకే.
తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా సర్వీస్ అవైలబుల్లో ఉంటుంది.
ఓకే, ఇది కూడా ప్యాడీ స్పెషల్ అన్నట్టు.
ప్యాడీ స్పెషలే, నార్మల్ ప్యాడీయే, ఓన్లీ ప్యాడీ.
ఇది నార్మల్ భూములలో పనికిరాదు. ప్యాడీ ఇది ఎంత హెచ్పి? ఇప్పుడు 10 ఫీట్ల రోటావేటర్ కదా, ఇది ఎంత హెచ్పి?
ఇది 40 HP సరిపోతుంది. దీనికి కూడా 40 HPలో ఉంటాయి ఓన్లీ.
40 HP. మనం చెప్పిన దాదాపు 40 HP ఉంది.
ఇంకా హెవీ డ్యూటీ రోటావేటర్ అయితే 45 అట్లా చెప్తాము.
ఓకే.
ఇప్పుడు మామూలుగా అయితే 40 HP సరిపోతుంది.
ఓకే, ఇందులో గేర్ బాక్స్ కూడా ఇది కూడా సింగిల్ మోడల్, ఇది కూడా సింగిల్ స్పీడ్ అన్నట్టు.
ఇది సింగిల్ స్పీడ్ అంతే. అవును,
ఓకే, ఇక్కడ దీని మోడల్ కూడా డిఫరెంట్గా ఉన్నట్టుంది కదా దీని స్ప్రింగ్.
డిఫరెంట్. ఇది అడ్జస్ట్మెంట్ లెవెల్ కోసం సపోర్టింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, కిందికి పైకి లేపుకోవడానికి ఇది
ఓకే, నార్మల్ అన్నిటికీ ఒకటి ఇట్లా లైన్గా వచ్చేస్తుంది, ఇదేమో ట్రయాంగిల్ షేప్ వచ్చి.
ఆ లైన్కి వస్తుంది. దీనికి అడిషనల్గా లెవెలర్ ఇచ్చాం, లెవెలర్గా అడిషనల్ ఇచ్చినాం కాబట్టి అడ్జస్ట్మెంట్ కోసం ఎక్కువ కిందికి పైకి అడ్జస్ట్ చేసుకోవడానికి 4 వస్తాయి.
ఓకే, స్ప్రింగులు కూడా 4 వచ్చినాయి అన్నట్టు.
ఎంత లెంత్ ఎక్కువైంది కాబట్టి అడిషనల్ ఎక్కువ వస్తాయి.
బ్యాలెన్సింగ్ కరెక్ట్ ఉండాలి కాబట్టి 4 స్ప్రింగులు వచ్చేసినాయి అన్నట్టు.
ఎస్ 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 వైబ్రేషన్ ఏమి ఉండకుండా అట్లా 4 స్ప్రింగ్లు ఇస్తారు అనమాట.
ఓకే, ఇప్పుడు మనం చెప్తున్న రకరకాల దాదాపు అన్ని రకాల రోటావేటర్లు చూపించాం కదా, రైతులకు సర్వీసింగ్ విషయంలో కూడా ఏమన్నా షాఫ్ట్ల విషయంలో అయినా సరే గేర్ బాక్స్ ఇబ్బంది వచ్చినా సర్వీసింగ్ ఉంటుందా మీ దగ్గర?
అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు డీలర్ అవైలబుల్ ఉంటారు, టెక్నీషియన్స్ అవైలబుల్ ఉంటారు. వాళ్ళ నుంచి ఏదైనా వాళ్ళకి ఏదైనా వాళ్ళతో కాకుండా కూడా మేము కంపెనీ నుంచి కూడా మేము అవైలబుల్ ఉంటాం. నేను తెలంగాణ సర్వీస్ ఇంజనీర్ని, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా, వారంటీ ఇష్యూస్ ఉన్నా, ట్రైనింగ్ అయినా అన్నీ మేము ఇస్తాం, ప్రొవైడ్ చేస్తాం,
తెలుగు తెలంగాణలో ఎక్కడ పోయినా కానీ సరే తీసుకున్నారు కానీ రైతు దగ్గరకు వచ్చి మీరు సర్వీసింగ్ విషయాలు తెలియజేస్తారు అన్నట్టు.
సర్వీస్ చేస్తాం.
ఓకే, ఇది కూడా మనకి ఇందులో ఆయిల్ ఎట్లుంటుంది, ఇల్లు ఎట్లా పోసుకోవాలి ఆయిల్ కూడా?
దీనిలో కూడా ఆయిల్ ఉంటుంది. దీంట్లో 1 లీటర్ వస్తుంది, దీంట్లో సైడ్కి 2 లీటర్ వస్తుంది.
సైడ్ టూ, రెండు టూ సైడ్ ఉంటుందా, ఓన్లీ వన్ సైడ్ ఉంటుందా?
ఇటు సైడ్ వస్తుంది, అటు సైడ్ కూడా వస్తుంది ఆయిల్. అయితే 180 ml వస్తుంది.
టూ సైడ్, అటు 180 ml, ఇటు 2 లీటర్స్ 1 లీటర్ పోసుకోవాలన్నట్టు.
ఇది 2 లీటర్, ఇది 1 లీటర్ వస్తుంది. ఇది విరాట్ HC అంటాము. ఇది HC, ఇది స్పెషల్లీ డిజైన్ చేసినాము.
విరాట్ HC.
హెచ్సి అంటే హై క్లియరెన్స్. ఇప్పుడు వెనకాల ఈ లోపల రోటర్ ఉంది కదా మనకి, బ్లేడ్ షాఫ్ట్ రోటర్.
అవునవును అవును
ఈ రోటర్కి ప్లస్ ఈ ఫ్రేమ్కు క్లియరెన్స్ ఎక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏమైతుందంటే మామూలు రోటావేటర్స్కి పత్తి కట్ట కొట్టేటప్పుడు కానీ మొక్కజొన్న కట్ట కొట్టేటప్పుడు కానీ రోటర్కి చుట్టుకపోతూ ఉంటాయి.
అవును,
ఈ చుట్టుకపోకుండా ఈ గ్యాప్ రావడం వలన కట్టింగ్ అవుతుంది ఈజీగా. సో రోటావేటర్కి చుట్టుకోపోదు, రోటర్కి బయటకు వస్తుంది, ముక్కలు ముక్కలై బయటకు వచ్చేస్తుంది.
మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే,
రైతులకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది దీని ద్వారా
ఇది బాగా నాకు తెలిసి బాగా ఇది ఎక్కువ రైతులు తీసుకుంటారు అనుకుంటా ఎక్కువ.
తీసుకుంటారు. ఎందుకంటే దీని యొక్క స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే హెవీ డ్యూటీ గేర్ బాక్స్ వస్తుంది.
డ్యూయల్ మోడల్ ఇందులో.
ఇది మల్టీ స్పీడే, heavy duty gear box వస్తుంది.
okay,
దీనికి కూడా అడిషనల్గా గేర్లు ఇస్తాం. మళ్ళీ మామూలుగా ఇప్పుడు మనం ఇప్పటివరకు చూసిన రోటావేటర్ల కంటే హెవీ డ్యూటీ గేర్ బాక్స్ వస్తుంది. ఈ టాప్ మాస్టర్ కూడా హెవీ ఉంటుంది, హెవీ ఉంటుంది.
టాప్ మోస్టర్ కూడా ఇక్కడ హెవీ ఉంటుంది.
దీని యొక్క ఫ్రేమ్ హెవీ ఉంటుంది, రోటర్ కూడా హెవీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దీంట్లో బ్లేడు, ఇప్పుడు మేము ఇంతకుముందు చెప్పుకున్న ఒక ఎల్ బ్లేడ్ వచ్చింది, సి బ్లేడ్ వచ్చింది, జే బ్లేడ్ వచ్చింది, ట్విస్టెడ్ బ్లేడ్.
అవును అవును, జే బ్లేడ్ వచ్చింది. అవును,
దీంట్లో ఏమొస్తుందంటే లైట్గా కరువు షేప్ వస్తుంది.
కర్వ్ షేప్ వస్తుంది.
ఈ కరువు షేప్ రావడం వల్ల డెప్త్ ఎక్కువ వెళ్తుంది. మామూలుగా రోటావేటర్ 4 నుంచి 5 ఇంచుల వరకు వెళ్తుంది, ఇదైతే 6 ఇంచెస్ వరకు వెళ్తుంది డెప్త్, 6 ఇంచుల వరకు వెళ్తుంది.
6 ఇంచెస్ పోతుంది. ఇది ఎన్ని ఫీట్ల రోటావేటర్ ఇప్పుడు? ఇది 6 feet, 42 blades, 6 feet rotavator, 40 HP ఇది.
ఇది 6 feet rotavator, 42 blades. దీనికి 45 HP tractor కావాలి, ఎందుకంటే కొంచెం హెవీ లోడ్ ఉంటుంది. 462 కిలోలు ఉంటుంది ఇది, 62 కిలోలు ఉంటుంది.
460. ఇది నాకు ఎక్కువ హెవీ ఉంది, చాలా ఎక్కువ.
దానికి హెవీ ఉంటుంది. అవును, 2 years warranty. మనం Maschio ప్రోడక్ట్ ఏది తీసుకున్నా కూడా 2 years warranty ఇస్తాం మనం.
ఓకే, ఈ విధంగా ఉండే రకరకాల రోటావేటర్ల గురించి దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్, సర్వీసింగ్ కూడా ఉంటుంది.
అవును, అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఇవే కాకుండా కంపెనీలో రైతులకు ఉపయోగపడే చాలా ఇంప్రూవ్మెంట్స్ మన దగ్గర ఉన్నాయి. ఫర్బో కానీ, డెల్ఫినో కానీ, అంటే ఫ్లై మూవరు, తర్వాత ఇంకా మీరు నన్ను చూసారుగా మీరు ఫర్బో కావచ్చు, మందు జల్లే మిషను, ఇంకోటి ఫ్లవ్స్ ఉంటాయి, ఎంబీ ఫ్లవ్స్ ఉంటాయి, మల్చరు, ఇవన్నీ కూడా మన దాంట్లో ఉంటాయి.
అవునవును అవును. ఓకే ఓకే, చూసారు కదా వివర్స్, ఇప్పటివరకు అయితే మనం ఈ రోటావేటర్ Maschio రోటావేటర్కి సంబంధించిన రకరకాల మోడల్స్ గురించి మనకి వివరించారు కదా. ఇప్పుడు ఇందులో నుండి ఒక మోడల్ని కొనుగోలు చేసిన రైతు సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. ఇరుకులు గ్రామంలో వీళ్ళు ఈ Maschio రోటావేటర్ కొనుగోలు చేయడం జరిగింది. ఇది దీని కెపాసిటీ, వర్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, ఎన్ని ఎకరాల్లో దీన్ని వాడడం జరిగింది, దీని పనితనం ఏ విధంగా ఉంది, రైతు అనుభవాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సతీష్ గారు, ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది మీకు?
నమస్కారం అండి.
ఏమైనా వ్యవసాయం చేస్తుంటారా?
వ్యవసాయం ఉన్నది కానీ కాకపోతే నేను ఇక్కడ కిరాయి చేస్తా, కిరాయి నడిపిస్తా.
ఓన్లీ Tractor కిరాయి నడిపిస్తారు.
ఇప్పుడు కొని సంవత్సరం అవుతుంది.
ఏం Tractor ఉంది మీకు?
జాండియర్
జాండీ Tractor. ఎంత HP Tractor ఇది?
45
45 HP. Only మీరు కిరాయిలకు నడిపించుకుంటున్నాడు.
ఓన్లీ అంతే.
ఓకే, ఈ రోటావేటర్ Maschio రోటావేటర్ గురించి ఎట్లా తెలుసుకో ఫస్ట్?
అంటే ఒక ఊళ్ళో మా బామ్మది కొన్నాడు, కొన్నాక ఆయన తర్వాత నేను కొనుక్కున్నా.
అచ్చా, ఆయన కొన్నాడు, ఆయన మంచిగా అనిపించి నువ్వు కొన్నావు.
ఆయన కొనుక్కున్నాక బావా ఏం ఏది కొనుక్కుంటావు, ఏం కథ, రూట్ కొంటావా చేస్తావా అంటే, మరి ఏది కొనవాలంటే ఈ Maschio తీసుకో, అది మంచిగా పర్ఫార్మెన్స్ మంచిగా ఉన్నది, రూటర్ మంచిగా నడుస్తుంది అని చెప్పేసిండు.
అది ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది తీసుకొని ఈ రోటావేటర్?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది. ఎంత ఇది, ఏం మోడల్ ఇది కొన్నది ఇది?
ఇది విరాట్ మోడల్ 2 in 1 rotavator Maschio super super.
అచ్చా, బాగుంది.
పొలంలో అయినా మంచిగా నడుస్తుంది, ఈ పత్తులైనా మంచిగా నడుస్తుంది.
ఆహా,
కాకపోతే మన బండి దగ్గర దమ్ము ఉండాలి, అది ఆ దమ్ము ఉండాలి.
బండి దమ్ము ఉంటే మంచి
అది మన బండి రైతు డ్రైవర్ కొట్టే దమ్ము కూడా కావాలి. అది Tractor మంచిగా ఉండాలి.
డ్రైవర్ మంచిగా ఉండాలి, Tractor మంచిగా ఉండాలి.
రోటోవేటర్ దగ్గరనైతే ఏం లేదు, రోటోవేటర్ ఓకే.
మంచిగా ఉంది రోటావేటర్. ఎన్ని ఫీట్ల రోటావేటర్ ఇది?
6 బిట్లు,
6 ఫీట్ల రోటావేటర్. ఎన్ని బ్లేడ్లు వచ్చినాయి దీంట్లో?
42 బ్లేడ్లు,
42 బ్లేడ్లు వచ్చినాయి. సంవత్సరం నుంచి ఎన్ని ఎకరాలు దున్ని ఉండొచ్చు నాకు తెలిసి?
దాదాపు 100 ఎకరం దాటింది.
100 ఎకరం దాటింది
100 ఎకరాలు, దాదాపు 100 ఎకరాలు కొట్టుంటావు ఈ సంవత్సరంలో.
అంతే.
ఎక్కడెక్కడ కొట్టినావు? వరిమల్ల కొట్టినావా?
వరిమల్ల కొట్టినా, పునాసలో కొట్టినా.
వరిమల్ల కొట్టినావు, పునాస మట్టిపులో, పచ్చి చేనులలో, మక్క చేనులలో కూడా కొట్టినట్టున్నావు.
పునాస అంటే ఇది మట్టి పొలంలో, పచ్చి చేనులలో, మరక చేనులలో కూడా కొట్టేసిన.
ఎట్లా పర్ఫార్మెన్స్ ఎట్లా పోతుంది? గంటకి ఎంత?
మారిపోయాను. మళ్ళీ ఇంకా నా దగ్గర నుంచి కూడా బయట వాళ్ళు కూడా తీసుకుపోయారు, రూటేటర్ కావాలి అని అడకపోయారు. నా దగ్గరికి వెళ్ళి కూడా అడకపోయారు, వాళ్ళు కూడా కొట్టుకున్నారు. దాదాపు ఇక్కడ గుట్ట కింద ఈయన 6 ఎకరాలు కొట్టుకున్నాడు, గిటు మైసమ్మ కుంట్లో అని ఆడ 6 ఎకరాలు కొట్టుకున్నాడు, ఇట్లా అటో ఇటో 6 మన కొట్టుకున్నారు.
మంచి పని చేస్తున్నట్టు.
ఓకే, ఒక్క రోజుకు 6 ఎకరాలు కొట్టి నేను ఒకసారి.
రోజు ఎన్ని ఎకరాలు కొట్టినావు ఈ రోటోవేటర్ తోటి? 6 ఎకరాలు కొట్టిరు. బాగుంది స్పీడ్. ఎట్లా ఇది లోపల పోయినప్పుడు భూమిలో మంచిగా క్రషింగ్ మంచిగా అవుతుందా కొట్టినప్పుడు?
స్పీడ్ బాగుంది, కరెక్ట్ క్రిసింగ్ మంచిగా ఉంటుంది. ఆర్పిఎం కరెక్ట్ పెట్టినాం అనుకో 6 ఇంచుల లోతు పోతుంది, 6 ఇంచుల లోతు పోతుంది.
6 ఇంచుల లోతు పోతుంది. సంవత్సరంకి వెళ్ళి తీసుకున్నామని చెప్పారు. ఇప్పటివరకు ఏమైనా బ్లేడ్లు ఇరిగిపోవడము, ఈ మధ్యలో ఏమైనా పర్రలు రావడం, అలాంటి గేర్ బాక్సులు పోవడం, ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం చూసినావా?
ఏం కాలే, ఏం కాలే, అదేం కాలే. కానీ దాదాపు ఏమన్నా మధ్యలో మధ్యలో పరుపులో బండలో మొట్లో ఉంటాయి చూడండి, అవి చెప్పకపోతే రైతులు చెప్పకపోతే మనం అట్లనే పోయినాం అనుకో కొద్దిగా డ్యామేజ్ అయింది.
అవును, అంతేగాని ఇంతవరకు అయితే ఏం ప్రాబ్లం రాలే.
దీంతోనైతే ఏం డ్యామేజ్ లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఏమైనా ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం వచ్చిందా ఇప్పటివరకు?
లేదు ఇవరకు రాలేదు, ఏం రాలేదు.
గేర్ బాక్స్ పోవడం అలాంటిది ఏం రాలే. ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలంటే వీళ్ళ దగ్గర ఎక్సెల్ సొల్యూషన్ వాళ్ళ దగ్గర
ఇమీడియట్లీ ఫోన్ చేస్తే వాళ్ళు పంపిస్తారు. అవసరమైతే మనం రమ్మంటారు, తీసుకొచ్చుకోమంటారు, మీరు వేసుకుంటారంటే మీరు వేసుకోరు, లేకపోతే మేము వచ్చి వేస్తామని కూడా చెప్తారు.
బాగుంది అన్నట్టు మొత్తానికి.
బాగుంది మొత్తం అయితే.
ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు చూస్తున్నారు, ఇప్పుడు సీజన్ రాబోతుంది, రోటావేటర్ కొనాలనుకుంటారు. అలాంటి రైతులకి మ్యాష్ రోటావేటర్ పైన ఏమని చెప్తా? కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుంది?
ఖచ్చితంగా బాగుపడతారు, ఖచ్చితంగా బాగుపడతారు.
బాగుపడతారు.
దీంతో నష్టపోయే సౌకర్యం లేదు. వేరే వచ్చింది, దానికన్నా ఇది బెటరు.
వేరే రోటావేటర్తో పోల్చుకుంటే మ్యాష్ టాప్ అన్నట్టు.
టాపు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు కూడా తన అనుభవాలు తెలియజేశారు, రకరకాల మోడల్స్ కూడా చూపించాము. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో మీరు ఏ రోటావేటర్ ప్యాడీ స్పెషల్గా అంటే paddy, normal rotavator normal rotavator, అదేవిధంగా ఇట్లా 2 in 1 model కూడా కొనుక్కోవచ్చు. హై క్వాలిటీ గేర్ బాక్స్ తోటి ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం లేకుండా 2 సంవత్సరాల వ్యారంటీతో పాటు రకరకాల రోటావేటర్కి సంబంధించిన ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయి. స్పేర్ పార్ట్స్ ఇవ్వడమే కాదు, రైతుకు కావాల్సిన సర్వీసింగ్ కూడా ఉంది. ఈ వీడియో ద్వారా ఈ రోటావేటర్ల సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.